Telugu to English class one అచ్చులు పదహారు. ఆ ఏ ఆ ఏ ఏ ఈ ఐ ఈ ఈ ఈ ఉ యు ఊ ఓ ఓ రు are you రు R O O A ఈ ఏ ఈ I I A I O ఓ ఓ ఓ ఔ ఏ వి అం ఏఎం అహ ఏహెచ్ఏ. హల్లులు థర్టీ సిక్స్. ఖ కేఏ ఖ కేహెచ్ఏ గ జిఏ ఘ జిహెచ్ఏ ఞ జిఎన్ఏ ఛ సిహెచ్ఏ ఛ సిహెచ్ఏ జ జేఏ ఝ జిహెచ్ఏ సారీ జేహెచ్ఏ ఇని ఐఎన్ఐ ఠ టిఏ ఠ టిఏ డ డిఏ ఢ డిఏ అన ఎన్ఏ థ టిహెచ్ఏ థ టిహెచ్ఏ the DHA ధ డిహెచ్ఏ న ఎన్ఏ ఫ పిఏ ఫ పిహెచ్ఏ బ బిఏ భ బిహెచ్ఏ మ ఎంఏ య వైఏ ర ఆర్ఏ ల ఎల్ఏ వ విఏ షే ఎస్ఏ ష ఎస్హెచ్ఏ స ఎస్ఏ హ హెచ్ఏ అల ఎల్ఏ క్ష కేఎస్హెచ్ఏ బండి రా ఆర్ఏ. ఓకేనా? మనము తెలుగులో అక్షరాలను ఈ విధంగా ఇంగ్లీష్లో ఈ విధంగా రాసుకుంటాము. ఇది మనకు ఎందుకు ఉపయోగపడుతుందంటే, మనము ఇంగ్లీష్లో వర్డ్స్ రాసేటప్పుడు, అంటే telugu to english words రాస్తాం కదా. ఇప్పుడు లైక్ ఎగ్జాంపుల్ కలుపు అంటే మనం ఇంగ్లీష్లో ఎట్లా రాస్తాం? కేఏ అట్లా క కేఏఎల్యుపియు కలుపు అని రాస్తాం కదా. ఇది మనకు అట్లే అట్లే యూజ్ అవుతాయి అన్నమాట ఈ వర్డ్స్. ఓకే, తర్వాత ఇక్కడ చ సిహెచ్ఏ ఉంది కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక వర్డ్ చక్రం ఉంది అనుకోండి, ఎట్లా రాస్తాం? సిహెచ్ఏ కేఆర్ ఏఎం. ఈ విధంగా రాసుకోవడానికి మనకు telugu to english అక్షరాలు యూజ్ అవుతాయి. So and thank you so much.